Hello viewers, welcome back to our channel. So మరొక జిల్లాలో మనకి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది, ఎంఎల్హెచ్పి స్టాఫ్ నర్స్లకు సంబంధించినటువంటిది. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కాకుండా ఈ వీడియోలో నేను పూర్తిగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు చాలామంది కామెంట్ రూపంలో మీ డౌట్స్ అడిగారు కదా, ఆ డౌట్స్కి సంబంధించి పూర్తి లెంత్ వీడియోని అయితే నేను చేశాను. ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీ డౌట్స్కి అన్నిటికైతే క్లారిఫై అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో కాబట్టి లేట్ చేయకుండా watch the video.
Hello viewers, welcome back to our channel. మనకు చూడొచ్చు ఇంకొక నోటిఫికేషన్, మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఎంఎల్హెచ్పి స్టాఫ్ నర్స్ పోస్టులకి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే యాజ్ it ఈస్గా ఇంతకుముందు నోటిఫికేషన్లో మనం చెప్పుకున్న విధంగానే సో ఏజ్ విషయానికి వచ్చినట్టయితే 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల వరకు అయితే ఉండాలి. అండ్ అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాలు యాడ్ చేసుకోవచ్చు. 44 ప్లస్ ఒక 5 49 ఏజ్ ఉన్న వాళ్ళ వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళైతే 44 ప్లస్ ఒక 10, మొత్తం కూడా 54 ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనకు రెమ్యునరేషన్ చూసుకున్నట్టయితే ఎంబీబీఎస్, బీఏఎంఎస్ డాక్టర్స్కి వచ్చేసి 40,000 రూపాయలు పర్ మంత్ శాలరీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక ఎంఎల్హెచ్పి స్టాఫ్ నర్స్ వాళ్ళకి 29,900 రూపాయలు అయితే పర్ మంత్ శాలరీ అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ వాళ్ళకి ఎంబీబీఎస్ పాస్ అయి ఉండి టిఎస్ మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయి ఉండాలి. అండ్ అలాగే మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద వాళ్ళకి వచ్చేసి బిఏఎంఎస్ పాస్ అయి ఉండి బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్ నుంచి రిజిస్టర్ అయి ఉండాలి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు స్టాఫ్ నర్సు బీఎస్సీ నర్సింగ్. ఇక్కడ చూడొచ్చు, చాలామందికి ఇక్కడ చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. నేను అదే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So BSc nursing who have graduated from the academic year 2020 onward, అంటే 2020 తర్వాత ఎవరైతే పాస్ అయి ఉన్నారో బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి ఏమడిగారంటే క్వాలిఫికేషన్స్ కేవలం బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉండి ఇక్కడ చూడొచ్చు నర్సింగ్ కౌన్సిల్ ఫర్ టిఎస్ అంటే తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ నుంచి మీరు రిజిస్టర్ అయి ఉండాలి అని అడగడం అయితే జరిగింది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇంకొక నాలుగో కాలంలో ఇంకొకటి కూడా ఇవ్వడం జరిగింది. Staff nurse with BSc nursing who have graduated before the academic year 2020 onwards, అంటే బిఫోర్ అనమాట, అంటే ముందు 2020 కంటే ముందు ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేసి ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఏమడిగారు మన క్వాలిఫికేషన్స్ అంటే బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉండి అండ్ అలాగే టిఎస్ కౌన్సిల్ నుంచి అంటే తెలంగాణ స్టేట్ కౌన్సిల్ నుంచి నర్సింగ్ కౌన్సిల్ నుంచి మీరు రిజిస్టర్ అయ్యి ఉండి అండ్ అలాగే 6 నెలల బ్రిడ్జి ప్రోగ్రామ్ని మీరు సిపిసిఎస్ సెంటర్లో చేసి ఉన్నటువంటి సర్టిఫికేట్ని పొంది ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది. అంటే నార్మల్గా 2020 కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్నారో వాళ్ళు, అంటే బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాధారణంగా 6 నెలల బ్రిడ్జి ప్రోగ్రామ్ అయితే చేసి ఉంటారు ఖచ్చితంగా అయితే. సో ఒకవేళ చేసి ఉండకపోయినా సరే ఇక్కడ చేయకపోయిన వాళ్ళని, అంటే బ్రిడ్జి ప్రోగ్రామ్ లేని వాళ్ళని 2020 తర్వాత ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉన్నారో వాళ్ళని తీసుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా తీసుకుంటారు. బట్ కాకపోతే ఏంటి అని అంటే ఈ యొక్క బ్రిడ్జి ప్రోగ్రామ్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. సో వీళ్ళు ఎవరూ లేరు, పోటీలో లేరు, మీకే ఎక్కువ మార్క్స్ ఉన్నాయి అని అంటే మిమ్మల్ని తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా ప్రయత్నం అయితే చేయండి, అప్లికేషన్ అయితే చేయండి. అప్లికేషన్ చేయడం వల్ల పోయేది ఏం లేదు, ఒకరోజు టైం వేస్ట్ అవుతుంది అంతే. 350 రూపాయలు మీరు డీడీ పే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ 350 రూపాయలు మీ యొక్క ఒకరోజు టైం అయితే వేస్ట్ కావడం జరుగుతూ ఉంటుంది. మీకు రాకపోతే, వచ్చిందనుకోండి అది మీకు ఎలా వేస్ట్ అయితే వృధా అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అయితే ప్రయత్నం చేయండి. ఇకపోతే staff nurse GNM, వీళ్ళకు కూడా GNM అండ్ ANM వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చాలామంది అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను మీకు ఇప్పుడు క్లారిటీ అయితే ఇస్తాను చూడండి. ఇకపోతే GNM మీరు పాస్ అయ్యి ఉండి అండ్ అలాగే టీఎస్ కౌన్సిల్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి అయితే మీరు రిజిస్టర్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే వీళ్ళకు కూడా 6 నెలల బ్రిడ్జి ప్రోగ్రామ్ CPCH సెంటర్లో చేసి ఉండాలి అని అయితే అడగడం జరిగింది. సో GNM ANM వాళ్ళు కూడా ఇద్దరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో మొదటి ప్రాధాన్యత వీళ్ళకు ఉంటుంది. 6 నెలల బ్రిడ్జి ప్రోగ్రామ్ చేసినటువంటి సర్టిఫికేట్ పెట్టిన వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. దాని తర్వాత ఒకవేళ వీళ్ళెవరు కూడా పోటీలో లేరు అని అనుకున్నప్పుడు కేవలం GNM చేసిన వాళ్ళకి మాత్రమే ప్రియారిటీ ఉంటుంది. GNM చేసిన వాళ్ళు కూడా ఎవరు కూడా అప్లికేషన్ చేసుకోలేదంటే ANM చేసిన వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట ఇది. సో ఎందుకు అని అంటే చాలామంది GNM చేసిన వాళ్ళు అక్కడ లేరు ఎవరైనా అని అనుకుంటే సో ANM వాళ్ళని తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి సో మీరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో అప్లికేషన్ చేసుకోవడంలో మనకి కాస్త టైం మనం అక్కడ వెచ్చించాలి అంతేగాని సో దానికి సంబంధించి మనం ఎటువంటి ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే రూల్ ఆఫ్ రిజర్వేషన్. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. చాలామంది లోకల్ వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చా, మిగతా వాళ్ళు కూడా అప్లై అంటే వేరే ప్రాంతాల వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చా అని మనం కామెంట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో మనం ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే rule of reservation is to be allowed as per the government directions given from time to time. The roster has to be continued from the previous contract recruitment in the district. The reservation for local candidates also to be followed as per rules. Also local candidates also అని ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకంటే లోకల్ క్యాండిడేట్స్ కూడా ఈ యొక్క రూల్ ఆఫ్ రిజర్వేషన్ని ఫాలో కావడం జరుగుతుంది, ఫాలో అవ్వాల్సింది అని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి అర్థం అంటే, సో మిగతా వాళ్ళు అంటే వేరే జిల్లాల వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకున్న ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు కూడా ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ని ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. మేము లోకల్ వాళ్ళం కదా, మాకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పేసి మీరు కొట్లాడాల్సినటువంటి అవసరం లేదని అయితే క్లియర్ కట్గా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి సో మనకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే సో మనకి ఇక మనం పెట్టాల్సినటువంటి అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టాల్సినటువంటి మనకు సర్టిఫికేట్ అంటే మనకు అవసరమైనటువంటి సర్టిఫికేట్స్ ఇక్కడ చూడండి, ఖచ్చితంగా అయితే ఇవి మీరు పెట్టాల్సిందే. సో ఎస్ఎస్సి మీరు మార్క్స్ మేము అండ్ అలాగే ఇంటర్ మేము అండ్ అలాగే qualifying examination pass certificates and అలాగే ఇక్కడ చూసుకుంటే మార్క్స్ మెమోస్ మీరు అన్ని సంవత్సరాల మార్క్స్ మెమోస్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే registration certificate from respective council, so TS council నుంచి, నర్స్ కౌన్సిల్ నుంచి మీరు ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అదైతే మీరు పెట్టాల్సి ఉంటుంది. అండ్ అలాగే లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట, లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అది ఎంఆర్ ఆఫీస్ నుంచి తీసినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అండ్ అలాగే మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 8th class వరకు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అంటే మీ యొక్క బోనాఫైడ్స్ని అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బోనాఫైడ్స్ అయితే తీసుకోండి. అండ్ అలాగే ఫిజికల్ హ్యాండ్ క్రాఫ్ట్స్ అయితే మీరు సదరన్ సర్టిఫికేట్స్ అయితే మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ అలాగే relevant certificates in respected candidates ex servicemens అయితే ఒకవేళ ఎక్స్ సర్వీస్మెన్స్ సర్టిఫికేట్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఒక ఫోటోని అయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫామ్కి. అండ్ అలాగే అక్నాలజ్మెంట్ కార్డును కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే 300 రూపీస్ డీడీ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. సో మీరు 300 రూపాయలు డీడీని అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఒకసారి అప్లికేషన్ ఫామ్ని అయితే మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మీరు మీ యొక్క ఫోటోని అయితే మీరు ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక name of the candidate and father and husband name, father అయితే ఫాదర్, హస్బెండ్ అయితే హస్బెండ్ నేమ్. మీ సర్టిఫికెట్లో ఎస్ఎస్ సర్టిఫికెట్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అండ్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ అయితే మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్ సర్టిఫికేట్ ప్రకారం మీరు డేట్ ఆఫ్ బర్త్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇకపోతే ఇక్కడ జెండర్ అండ్ మీరు మేలా ఫీమేల్ అయితే మీరు ఇక్కడ టిక్ మార్క్ చేయాల్సి ఉంటుంది. ఇక మీ యొక్క community status SC ST or BA BC and BC C BCD ఏదో మీ కమ్యూనిటీ అయితే మీరు ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఇంక నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు నాన్ క్రీమీ లేయర్ అయితే మీరు ఇక్కడ ఎస్ఆర్ నో అయితే ఎస్ అని టిక్ చేస్తే ఒకవేళ మీరు ఆ సర్టిఫికేట్ని అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే ఎస్ అని ఇక్కడ టిక్ చేస్తే మీరు సదరన్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా ఏమైనా మీకు ఉంటే సర్టిఫికేషన్ ఉంటే అక్కడ ఇక్కడ ఎస్ అని పెట్టేసి మీరు ఆ సర్టిఫికేషన్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఈ అడ్రస్ ఆఫ్ కమ్యూనికేషన్ మీ ప్రజెంట్ అడ్రస్ని అయితే మీరు ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. పర్మనెంట్ కాకుండా ప్రజెంట్ అడ్రస్ని అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే మీ మొబైల్ నెంబరు అండ్ అలాగే ఈమెయిల్ ఐడిని అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనం చూడొచ్చు డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్. మాకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ చూడొచ్చు 10th class వరకు మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇయర్ ఆఫ్ పాస్ ఎడ్యుకేషన్ మీరు రెగ్యులరా లేదంటే డిస్టెన్స్ మోడ్ అనేది అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇకపోతే name of the school and అలాగే డిస్ట్రిక్ట్ ఆఫ్ the school అనమాట. ఏ డిస్ట్రిక్ట్లో మీరు చదవాలనేది ఇక్కడైతే మీరు మొత్తం పర్టికులర్గా రాయాల్సి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మనకి సంబంధించినటువంటి ఒక టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని అయితే పెట్టాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్లో మీరు జాయిన్ అయిపోండి. సో యాడ్ అవ్వండి. ఆ గ్రూపులో నేను ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే పెట్టాను. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఈ ఫామ్ని అయితే ఫిల్అప్ చేసి మీరు ఎక్కడ ఇవ్వాలనేది కూడా నేను చెప్తాను ఫర్దర్గా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక నెక్స్ట్ వన్ అయితే వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే details of qualifying examination. So BAMS, BMS వాళ్ళకి అండ్ ఎంబీబీఎస్ వాళ్ళకి ఈ కాలంలో అయితే మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం వాళ్ళు వచ్చేసి ఇక్కడ year of education, year of passing and name of the college and district and అలాగే నేమ్ ఆఫ్ the university అయితే మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. బీఎస్సీ నర్సింగ్ లేదా GNM candidates passed before academic year 2020 అంటే 2020 కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్నారో వాళ్ళు 6 మంత్ బ్రిడ్జ్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా అయితే మీరు సిపిసిఎస్ సెంటర్లో చేసినటువంటి సర్టిఫికేట్స్ అయితే మీరు పెట్టాలని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, సో ఈ విధంగా ఇచ్చిన కూడా జిఎన్ఎం వాళ్ళు వీళ్ళు అప్లికేషన్ చేసుకున్న 2020 కంటే ముందు అప్లై ఎవరైతే 2020 కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్న వాళ్ళో వాళ్ళకి మాత్రమే అడగడం జరిగింది. 2020 తర్వాత ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకి ఈ యొక్క సర్టిఫికేట్ అయితే అడగడం లేదు. కాబట్టి సో మీరు అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఈ పోటీలో ఎవరికైతే ఈ 6 మంత్ బ్రిడ్జ్ ప్రోగ్రామ్ చాలామందికి అయితే లేదు, నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా చేసి ఉండకపోవచ్చు. కాబట్టి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇకపోతే మీరు రిజిస్టర్ కౌన్సిల్ నుంచి మీరు ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు అండ్ అలాగే registration date, name of the council పేరు అయితే ఇక్కడ రాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే details of marks qualifying exam అనమాట. సో కన్సల్టేట్ మీ యొక్క మార్క్స్ మేము మీ మెమో పైన ఏదైతే మార్క్స్ ఉంటుందో ఆ మార్క్స్ అంతా మీరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు marks obtained by the candidate and అలాగే పర్సంటేజ్ అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇకపోతే మనకి డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. 300 రూపీస్ మనం డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఈ డిక్లరేషన్ ఫామ్ ఇది వచ్చేసి మీరు సిగ్నేచర్ చేయాలి, ఇక్కడ డేట్ వేయాలి. అండ్ అలాగే లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ మీరు జీరాక్స్ కాపీస్ ఏమేమి పెట్టారో ఆ సర్టిఫికేట్స్ నేమ్స్ అన్ని కూడా మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది అక్నాలజ్మెంట్ కార్డ్ అనమాట. ఇది వాళ్ళే రాసి మీకు ఇక్కడ సైన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, ఎవరు తీసుకున్నారు అనేది.
సో ఇది అనమాట. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో డీడీ వచ్చేసి మనము ఇక్కడ చూసుకున్నట్టయితే so medical and health officer Jogulamba Gadwal నుంచి అయితే మనకి డీడీని అయితే మనం తీయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి గద్వాల జిల్లా నుంచి అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో మనకు లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ చూద్దాం. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఒక్క నిమిషము. సో ఎక్కడ ఇచ్చారు? సో అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి సో వెబ్సైట్లో మనకి 3 తారీఖు ఫిబ్రవరి 2024 నుంచి 10 తారీఖు ఫిబ్రవరి 2024 సాయంత్రం 5 గంటల లోపు మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకోమని అయితే చెప్పడం జరిగింది. కానీ మీరు అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను డైరెక్ట్గా మీకు ఈజీగా మన గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ లింక్ని అయితే నేను ఈ వీడియో కింద పెట్టాను ఆ డిస్క్రిప్షన్లో, అక్కడ నుంచి అయితే డైరెక్ట్ అయితే జాయిన్ అయిపోండి. ఇకపోతే ఇక్కడ చూడవచ్చు మనకి 10 తారీఖు లాస్ట్ డేట్ మనకి 10 తారీఖు ఫిబ్రవరి 2024 సాయంత్రం 5 గంటల లోపు మీరు Gadwal of Jogulamba Gadwal district and DM and HO కలెక్టరేట్లో మీరు ఐడిఓసి సెంటర్లో మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా లేట్ చేయకుండా అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో మీకు అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా సెలక్షన్ లిస్ట్ అయితే మీకు అక్కడ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో సెలక్షన్ లిస్ట్ అక్కడ వేయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ తర్వాత వేసిన వెంబడే నేను మీకు అప్డేటెడ్ అయితే ఇస్తూ ఉంటాను. సో కాబట్టి సో మిస్ కాకుండా మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కాస్త బూస్టింగ్గా ఉండి సో మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియో చేయడానికి కాస్త ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు నేను అప్డేటెడ్గా మీకు పీడిఎఫ్ రూపంలో అండ్ అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ రూపంలో మీకు నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా అయితే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ ఈ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడిగి నేను ఖచ్చితంగా మీకు నేనైతే మీ డౌట్ని అయితే నేను క్లారిఫై ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అండ్ అన్ని జిల్లాల వారీగా అయితే మీకు ఈ యొక్క నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మీ మీ సొంత జిల్లాలో మీరు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. సో ఖచ్చితంగా నేను ఎప్పటికప్పుడు నేను అప్డేటెడ్గా మీకు వీడియో అయితే నేను అందిస్తుంటాను కాబట్టి మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన గ్రూప్లో అయితే యాడ్ అవ్వండి. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.